మనందరి పాపముల నిమిత్తమై తన అమూల్యమైనటువంటి రక్తమును చిందించి ఆ రక్తము ద్వారా మన ప్రతి పాపాన్ని శుద్ధి చేస్తున్న యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉన్నటువంటి మరొక పేరు మనుష్య కుమారుడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మత్తయి సువార్త 8వ అధ్యాయము 20వ వచనంలో మాట్లాడుతూ, అందుకు యేసు నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు నివాసములు కలవు, కానీ మనుష్య కుమారునికి తల వాల్చుకొనుటకైనను స్థలము లేదని అతనితో చెప్పెను అనే మాటలు చూడొచ్చు. దీని ద్వారా యేసుక్రీస్తు ప్రభువారు తను తాను మనుష్య కుమారునిగా ఆయన పరిచయం చేసుకుంటున్నారు. అలాగే యోహాను సువార్త మొదటి అధ్యాయం 14వ వచనాన్ని గమనిస్తే, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యలో నివసించెను అనే మాటలు కూడా చూడొచ్చు. అవును ప్రియులారా, వాక్యమై ఉన్నటువంటి దేవుడు మానవుల మధ్యలో నివసించాలనేటువంటి ఆలోచనతో ఆయన శరీరధారిగా ఈ లోకంలోనే జీవించారు. ఎందుకు ఆయన దేవుడై ఉండి మానవునిగా ఈ లోకంలోనికి రావాల్సి వచ్చినది, మనిషి కుమారునిగా తను తాను తగ్గించుకొని ఈ లోకంలోనికి రావాల్సి వచ్చినది అని కనుక మనం ఆలోచన చేస్తే, గలతీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో మాట్లాడుతూ, అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను అనే మాటలు చూడొచ్చు. ఆయన స్త్రీ అందు పుట్టి మనము దత్తపుత్రులము కావలెనని ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. అవును ప్రియులరా, ఆయన ఈ లోకమునికి ఎందుకు వచ్చారంటే ధర్మశాస్త్రానికి లోబడి నశించిపోతున్నటువంటి ప్రతి మానవుని కూడా రక్షించడానికే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు ప్రియులరా. సమస్త మానవాళి కూడా పాపములో పడిపోయి నిత్యమైనటువంటి నరకానికి వెళ్తున్నటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఆ మానవుని యొక్క పాపాన్ని తీసివేయడానికి ఒక శరీరము కావాలి ప్రియులారా. ఆ శరీరము పవిత్రమైనదై ఉండాలి, నిర్దోషమైనదై ఉండాలి, నిష్కల శరీరము ఒకటి కావాలి ప్రియులారా. ఆయన దేవుడై ఉండి ప్రతి పాపాన్ని తీసివేయడానికి ఆకాశం నుంచి ఆజ్ఞ ఇవ్వచ్చేమో కానీ అది పరిపూర్ణము కాలేదు ప్రియులారా. అందుకనే ఆయన ఒక శరీరాన్ని ధరించి ఈ లోకానికి వచ్చినట్లుగా మనం గమనించవచ్చు. ఆయన ఎందుకు శరీరధారిగా వచ్చారని ఇంకొక ఆలోచన చేస్తే, ఆయన ఈ లోకంలో మనకి ఒక మాదిరిని చూపించారు. ఎలా జీవించాలి, ఎలా మాట్లాడాలి, ఎలా మన యొక్క ప్రవర్తన ఉండాలి అనేటువంటిది ఒక మాదిరిని చూపించడానికి ప్రభు ఈ లోకానికి వచ్చారు ప్రియులారా. కాబట్టి ఆ మాదిరిని చూపించి ఆయన కల్వరి శిలువలో తన అమూల్యమైనటువంటి రక్తమును చిందించడం ద్వారా మన యొక్క ప్రతి పాపాన్ని కూడా శుద్ధి చేస్తున్నారు ప్రియులారా. కాబట్టి ఆయన ఈ లోకంలోనికి మానవ అవతారిగా రావడంలో ఉద్దేశం ఏంటంటే, మనలాగా ఆయన కూడా శ్రమ పడినప్పటికీ కూడా, ఆయన మనకులాగా శోధింపబడినప్పటికీ కూడా, ఏ విధంగా అయితే ఈ లోకంలో తన యొక్క పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని, తగ్గింపుదల కలిగినటువంటి జీవితాన్ని, ప్రేమ కలిగినటువంటి జీవితాన్ని జీవించారో అది మనకి మాదిరిగా చూపించడానికి యేసుక్రీస్తు ప్రభువారు నరావతారిగా ఈ లోకంలోనికి వచ్చారు ప్రియులారా. సాక్షాత్తు తన్ను తానే తగ్గించుకొని సమస్త మానవాళి యొక్క పాపాన్ని తీసివేయడానికి ఈ లోకంలోకి వచ్చాడు. కాబట్టి ఆయనే మనకు మాదిరి. అందుకనే పౌలు భక్తుడు అంటాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్నటువంటి ప్రకారము అని అంటాడు. కాబట్టి క్రీస్తు ఏ విధంగా అయితే ఈ లోకంలో జీవించారో నేను కూడా అలాగే జీవించానని పౌలు భక్తుడు చెప్తున్నాడు ప్రియులారా. కాబట్టి యేసు క్రీస్తు ప్రభువారు నరావతారిగా ఈ లోకంలోనికి వచ్చి తన యొక్క రక్తమును చిందించడం ద్వారా ప్రతి పాపాన్ని కూడా తీసివేశాడు ప్రియులారా. గొర్రెల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపాన్ని తాత్కాలికంగా కప్పి ఉంచుతుందేమో కానీ శాశ్వతంగా అది పాపాన్ని తీసివేయలేవు. మరి పాపాన్ని తీసివేయాలంటే ఒక శరీరము ఈ లోకంలోనికి కావాలి ప్రియులారా. ఆ శరీరమే క్రీస్తు ధరించుకొని ఈ లోకంలోనికి మనుష్య కుమారునిగా వచ్చినట్లుగా మనం గమనించవచ్చు ప్రియులారా. కాబట్టి ఆయన రక్తము మాత్రమే మన పాపాన్ని శుద్ధి చేస్తుంది. ఆయన రాకుండా వేరే వాళ్ళు మన పాపముల గురించి బలి అవ్వవచ్చు కదంటే ఈ లోకంలో నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రతి వాడు కూడా దేవుడు ఏర్పరిచినటువంటి మార్గాన్ని చెరిపివేసుకుని పాప సంబంధమైనటువంటి జీవితం జీవిస్తున్నాడు. కాబట్టి పరిశుద్ధమైనటువంటి వాడుగా ఈ లోకంలోనికి వచ్చి తన రక్తాన్ని చిందించాడు ప్రియులారా. కాబట్టి ఆయన వచ్చినటువంటి ఉద్దేశము మన ప్రతి పాపాన్ని కూడా తీసివేయడానికి, మనల్ని కడిగి శుద్ధి చేసి ఎప్పుడైతే మనము కుమారత్వాన్ని కోల్పోయామో ఆ కుమారత్వాన్ని తిరిగి మనకి ఇవ్వడానికే యేసుక్రీస్తు మనుష్య అవతారిగా ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచుదాం. తద్వారా ఆయన ఇచ్చేటువంటి పాప క్షమాపణను పొందుకొని నిత్య రాజ్యాన్ని చేరదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, నానా ఈ లోకంలోనికి ఎన్నిక లేనటువంటి మనుష్యుని యొక్క ఆకారాన్ని ధరించుకుని ఆయన శిలువ మరణం పొందినంతగా మిమ్మల్ని మీరు తగ్గించుకున్నారు ప్రభా. ఆ మాదిరి ప్రభా మాకు చూపించి మీరు కూడా నా మార్గంలో నడవండేలాగాని బోధించారు ప్రభా. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. కాబట్టి మీ నామం పెట్టబడినటువంటి మేము కూడా మీ మాదిరిని అనుసరిస్తూ నాయన ఈ లోకంలో జీవిస్తూ మీ రాకడ వరకు నిందారహితులుగా ఉండి మీ రాజ్యంలో చేరే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.